శ్రీ విష్ణు పురాణము 19వ అధ్యాయము. మన్వంతరములను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈ అధ్యాయములో ఔత్తమ మన్వంతరమును గురించి తెలుసుకుందాము. ఉత్తానపాదుడను రాజునకు రెండవ భార్యయగు సురుచియందు పుట్టిన ఉత్తముడు మహావీరుడు. ఈయన భార్య బహుళ. ఒకానొక సమయమున ఆమె వలన కలిగిన పరాభవమునకు ప్రతీకారముగా బహుళను అడవి యందు వదిలిపెట్టించెను ఉత్తముడు. కొంతకాలమునకు విప్రుడొకనాడు రాజు వద్దకు వచ్చి, రాజా, నా భార్యనెవరో అపహరించెను. ఆమె జాడ తెలుసుకుని ఆ దుష్టుని శిక్షించి నా భార్యను నాకు తెచ్చియుమ్ము అని వేడుకొనెను. నీ భార్యను కాని ఆమెను అపహరించిన వానిని కాని తెలియని నేను నీకెట్లు సహాయపడుదును అని ఉత్తముడు పలికెను. రాజా, ప్రజల నుండి పన్నులు పుచ్చుకొనుచు ప్రజల యోగక్షేమములరసి వారికి సహాయపడవలసిన నీవు నాకిట్లు చెప్పుట చెల్లనేరదు అని విప్రుడు హెచ్చరించెను. అంత రాజు ఆమెను గూర్చిన గుణగణాదులను అడిగి ఆమె అనాకారి అనియు భర్త పట్ల మర్యాదలు లేని గయ్యాళి అనియు విని మిక్కిలి ఆశ్చర్యపడి, విప్రోత్తమా, ఏల నీకు ఇంటిపై ఇంతటి మమకారము అని అడిగెను. అగ్నిసాక్షిగా పెండ్లాడిన భార్యను విడువనని ప్రమాణము చేసి ఇట్లూరుకొనుట భర్తకు చెల్లదు. భార్య వలన సంతానం, సంతానం వలన పితృదేవతలకు సద్గతులు సిద్ధించును. ఆమె లేక గృహస్థునకు కర్మనందు అధికారము లేదు. ఆమె ఎట్టిదైనను భరించుట భర్త విధి అని విప్రుడు పలికెను. అంతరాజు విప్రసతిని అన్వేషించుటకై బయలుదేరెను. మార్గమధ్యమున ఉత్తముడొక ముని ఆశ్రమమున ఆతిథ్యమునుంది తాను బయలుదేరిన ఉదంతమునెల్లా ఆ మునికి వివరించి విప్రుని ఇల్లాలు ఉండు తావును దివ్యదృష్టితో యోచించి చెప్పమని ఉత్తముడా ఋషిని వేడుకొనెను. ఆ ముని యోగ దృష్టిని సారించి బాలకుడను అద్రి కుమారుడామెను ఉత్పలవనమున అందుంచెను అని తెలిపెను. ఉత్తముడా మునిని చెప్పిన ప్రకారము నాకేగి విప్రుని భార్యను కనుగొనెను. బాలకుడను రాక్షసుడు ఉత్తముని రాక విని ఎదురేగి అతిథి మర్యాదలతో సత్కరించబోయెను. రాజు వానిని పరిపరి విధముల దూషించెను. అందుకు ఆ రాక్షసుడు, రాజోత్తమ, తరుణీమణియగు భర్తయగు సుశర్మ గొప్ప మంత్రవేత్త. అతడొనర్చు యజ్ఞయాగాదులందు రాక్షస పీడాకరమగు మంత్రోచ్చారణ వల్ల మా జాతి అనేక బాధలకు లోనై ఆకలి దప్పికలతో వెతలపాలగుచున్నది. అందువలన అతడొనర్చు కర్మలను ఆపుచేయుటకై అతని అర్ధాంగిని అపహరించి తిని. నా వల్ల తప్పు ఏమీ లేదు, నా ఆతిథ్యము కాదనకు అని బ్రతిమాలెను. భార్య స్థానము గుర్తించి ఉత్తముడు రాక్షసుని ఆతిథ్యమును స్వీకరించెను. విప్రుని భార్యలో గల దుష్ట స్వభావములను రాక్షసుని చే నివారింపజేసి ఆమెను విప్రుని వద్దకు చేర్పించెను. ఉత్తముడు తాను తన భార్య పట్ల కూడా ప్రదర్శించిన చర్యకు పశ్చాత్తాపము చెంది తొల్లి మునిని ఆశ్రయించిన బహుళ పాతాళమున కపోతరాజు వద్ద ఆ రాజు భార్యయగు మనోరమ కూతురుయగు నందాయనునది కాపాడుచుండ సురక్షితముగానున్నదని తనకు నంద ద్వితీయ పత్ని కాగలదని తెలుసుకొనెను. అంతట రాక్షసుడగు బాలకుని సహాయమున పాతాళమునకేగి భార్యను చేరదీసెను. నాగాధిపతి కపోతరాజు కూతురగు నంద శాపవశమున మోగదిగా ఉన్నదని తెలుసుకుని బ్రాహ్మణునిచే సారస్వత క్రతువు చేయించి ఆమె శాపమును పోగొట్టి ఆమెను తన భార్యగా పొందెను. ఆ నాగకన్య వరప్రభావముచే ఉత్తమునకు బహుళయందు మన్వాంతరాది నేత కాగల కుమారుడు కలిగెను. ఆ కుమారుడే మనువై అయిన ఔత్తముడు. ఇక తామస మన్వంతరమును గురించి తెలుసుకుందాము. పూర్వము సూర్యుని వలన దీర్ఘాయుష్యును వరముగా పొందిన స్వరాష్ట్రుడను రాజు ఒకడు కలడు. అతడుకు అనేక మంది భార్యలు, అనేక మంది మంత్రులు మరణించ అతడు కడకు మిగుల దిక్కీతుడయ్యెను. అప్పుడు స్వరాష్ట్రుడు అడవులకేగి తీవ్రమగు తపస్సు వనర్చుచుండగా మేఘములు కమ్ముకొని తీవ్రమగు వర్షము వచ్చుటచే వాగులై ప్రవహించిన నీటి యందు బడి స్వరాష్ట్రుడు కొట్టుకుని పోసాగెను. అప్పుడు అతనికి ఒక ఆడలేడి తోక దొరకగా దానిని పట్టుకుని నీట తేలి గట్టునకు చేరుకొనెను. అది గమనించిన ఆ ఆడలేడి ఇట్లు పలికెను: రాజా, తొల్లి నేను ఉత్పలావతియను నీ భార్యను.
చిన్నతనమున నేను క్రీడించుచున్న లేడి దంపతులను చూచి అందు ఆడలేడిని కొట్టి తిని. ఆడలేడిపై మోహముంది లేడి రూపు దాల్చి క్రీడించుచున్న నిర్వృతి భక్షకుడను ముని నాపై కోపించి నాకు ఈ మృగరూపము కలుగునట్లు శపించెను. నేనా మునిని ప్రార్థింప లోలుడనువాడు నాకు జన్మించునని, గర్భము దాల్చినంతనే పూర్వస్మృతి కలుగునని, వాని జన్మాంతరం పుణ్యగతులందెదనని చెప్పెను. నీ స్పర్శచే గర్భమునందున్న ఈ బాలుడు నీకు అఖండ కీర్తిని కలిగించునని చెప్పెను. తమోగుణ సంపన్నమగు మృగమునకు జన్మించిన వాడొకటచే ఉత్పలావతి కుమారునకు తామసుడని పేరు పెట్టెను. పెరిగి పెద్దవాడైన తామసుడు మనువయ్యెను. తదుపరి అధ్యాయములో రైవత మన్వంతరమును గురించి తెలుసుకుందాము.